హాయ్ అండి, welcome to Meenakshi creatives. నేను మీ మీనాక్షి రాజశేఖర్ని. ఇవాళ పుల్లావకాయకి మేము సోన్రేఖ కాయలు తీసుకున్నామండి. ఈ కాయలు అయితే సంవత్సరం అంతా ముక్క గట్టిగా ఉంటుందండి, అస్సలు మెత్తపడదనమాట. దీనికైతే కొంచెం పీచు తక్కువ ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది ఆవకాయ, పుల్లగా చాలా బాగుంటుంది. ఇవి మనం ఇలాగ తీసుకున్న వాటిని నీళ్ళల్లో వేసుకుని వీటిని కూడా కడుక్కోవాలి. ఇప్పుడు ఇలా సోనరేఖ కాయల్ని మనం తెచ్చుకున్న కాయల్ని ఇందులో వేసుకోవాలి, నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని గుడ్డ పెట్టి శుభ్రంగా నీట్గా తుడుచుకోవాలి. ఇలాగా గుడ్డతో అన్ని కాయల్ని కూడా మనం తుడుచుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ పక్కన పెట్టుకుని మనం కత్తిపీటతో ఎలా తరుక్కోవాలో అది కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఆ వీడియో కూడా మీకు నేను చూపిస్తానండి. ఇలాగ అన్నీ తరుక్కో అన్నీ కూడా కడిగి గుడ్డ పెట్టి తుడుచుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలి. ఇలాగ మిగతా కాయలన్నీ కూడా మనం తుడుచుకుందామండి. చూస్తున్నారు కదా అండి, మామిడికాయ ముక్కల్ని ఇలా కట్ చేసి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఇది పచ్చావకాయ కోసం. ఇప్పుడు మనము సోనరేఖ కాయలు తీసుకున్నానని చెప్పాను కదా, ఇవైతే చక్కగా ఇలా ముక్కలు కొట్టించాను, మీకు చూపించాను కదా. ఇలాగ ముక్కలన్నీ కొట్టించుకున్నామండి. ఇప్పుడు మనము ఒక ఇలాగా ఒక గిన్నె తీసుకుని ఈ గిన్నెతో ఐదు గిన్నెలు ముక్కలు ఉండాలి. అలా అయితే ఇదే గిన్నెతోటి మళ్ళీ మనం ఆవగుండా, కారం గుండా, ఉప్పు గుండా కలిపింది ఒక గిన్నెన్నర పడుతుంది అనమాట. ఇది కొలతలండి, కరెక్ట్ కొలతలు అనమాట. అయితే ఇప్పుడు మనం చూద్దాం ఇది ఎన్ని గిన్నెలు ఉన్నాయి అన్నది చూద్దాం మనం. ఒకటి, రెండు, ఇది కరెక్ట్ కొలతలండి ఈ కారం ఆవకాయకి. ఇలా పెట్టుకుంటే ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా సంవత్సరం అంతా ముక్క మెత్తబడకుండా ఉండడానికి, అలాగనే కలర్ మారకుండా ఉండడానికి కూడా మీకు ఇప్పుడు నేను టిప్ చెప్తాను. ఇవి మూడు గిన్నెలండి, మిగతావి కూడా కొలిచేసుకుందాం. నేను ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె తీసుకున్నానండి. నూనె నూనె అయితేనే మంచిది, పప్పు నూనె అయితే కొన్నాళ్ళకి మెతక వాసనలా వస్తున్నది అనమాట. అందుకోసమని ఏఎస్ బ్రాండ్ నూనె నూనె తీసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను.
నూనె ముందు వేసేస్తారు.
ఇలాగా ఒక గిన్నెలో మనం నూనె తీసుకోవాలండి. ఒక గిన్నెలో నూనె తీసుకుని ఈ ముక్కల్ని మనం ఈ ఈ ముక్కలు గనక మనం ఇలాగ గనక నానబెడితే మనం సంవత్సరం అంతా కూడా నిలవ ఉన్న ముక్క ముక్క ఎక్కడా సంవత్సరం కాదు సంవత్సరంన్నర ఉన్నా కూడా ముక్క ఎక్కడా మెత్తబడదండి. అంచేత ఇలా ఇలా మనం గనక చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇదండి టిప్పు. ఇప్పుడు ఆవ పొడి చూడండి, ఇది కూడా త్రీ మ్యాంగో ఆవు పొడి నేను తీసుకున్నానండి. ఇది ఈ గిన్నె నిండా తీసుకుంటున్నాను. నేను చెప్పిన కొలతల్లో పెట్టుకుంటే ఎవరైనా ఈజీగా ఆవకాయ ఐదు నిమిషాల్లో పెట్టుకోవచ్చండి. అన్నీ రెడీ చేసుకుని మనం పెట్టుకుంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇది ఒక గిన్నె వేసానండి ఆవపొడి. త్రీ మ్యాంగో కారం అండి. ఇది ఇది మరీ అంత నిండా పోసుకోక్కర్లేదండి, ఎందుకంటే ఇది మరీ అంత పులుపు ఉండదు, సోనరేఖ కాయ కదా, అందుకోసమని ఈ వెలుతుగా పోస్తున్నాను. అది నిండా పోసాను, ఇది ఈ వెలుతుగా పోసానండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు కారం కన్నా తక్కువ వేసుకోవాలండి. కారము మనము ఇక్కడికి వేసుకున్నాం, కారం కన్నా ఉప్పు తక్కువ వేసుకోవాలన్నమాట. ఇది మే మెయిన్ గుర్తుంచుకోవాల్సింది. లేదనుకోండి మరీ ఉప్పు అయిపోతుంది ఆవకాయ. దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మెంతులు వేసుకుందామండి. ఈ మాత్రం మెంతులు వేస్తున్నా. మెంతులు ఎన్నైనా వేసుకోవచ్చండి. ఈ పంటి కింద పడినా సరే ఊరాక చక్కగా బాగుంటుంది, మంచి ఆరోగ్యం కూడా. అందుకోసమని మనం మెంతులు వేసుకుందాం. అలాగనే పసుపు అండి, పసుపు పసుపు కూడా మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. మరీ ఎక్కువ కాకుండా మామూలుగా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇది ఇంగువ అండి, ఇంగువ వేస్తున్నాను. దీన్ని అంతటినీ కలిపేసి మనం మిక్స్ చేసుకుందాం.
ఎప్పుడు ఎర్రగా ఉండడానికి మనం ఈ కాశ్మీరీ మిర్చి పౌడర్ వేసుకోవాలండి. ఇది కూడా ఎక్కువ వేసుకోక్కర్లేదు, కొద్దిగా, మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదండి. ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే కాశ్మీరీ మిర్చి పౌడర్ సరిపోతుంది. దీన్ని కూడా ఇలాగా మిక్స్ చేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాము, మొత్తం అంతా కలుపుకున్నామండి. ఇప్పుడు మనం కోల్చుకుందాం గిన్నెతో. ఐదు ముక్కలకి, ఐదు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె అన్నీ కలిపిన పొడి వెయ్యాలి. చూస్తున్నారు కదా, ఇది ఒక గిన్నె, గిన్నె గిన్నెన్నర వేద్దామండి మనం. ఎందుకంటే గిన్నె అవి ఇంకా ఒక గిన్నె ఎగస్ట్రా ఉన్నాయన్నమాట, అందుకోసమని. ఇలాగా మనం ఆయిల్లో నానబెట్టుకున్న ముక్కలన్నీ కూడా మనం దీంట్లో ఈ ఇలా వేసేసుకుందామండి. ఇలాగా మనం అన్ని ముక్కలు కూడా దీంట్లో వేసేసుకుందాం. చూస్తున్నారా, మొత్తం ఆయిల్లో వేసినవన్నీ కూడా మనం ఇలాగ దీంట్లో కలిపేసుకోవాలి. చాలా ఈజీ అండి ఆవకాయ పెట్టుకోవడం అంటే మటుకి. అన్నీ మనం సెట్ చేసి అట్టే పెట్టుకుంటే ఒక అరగంట ముప్పావు గంటలో ఆవకాయ పెట్టుకోవటం అయిపోతుంది అనమాట. ఇలాగా అంతా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలాగా అంతా కలిపేసుకున్నాం కదా అండి, మనము ఇప్పుడు ఈ బకెట్లోకి తీసేసుకుందాం అన్నమాట. ప్లాస్టిక్ బకెట్ తీసుకుని దీంట్లోకి తీసుకుందాం. ఇదంతా కూడా ముందు ఏం చేయాలంటే కొంచెం కలిపిన గుండ ముందు ఉప్పు కారం కలిపిన గుండ దీంట్లో జల్లుకోవాలండి. ఎందుకంటే పాడవకుండా ఉంటుందన్నమాట ఆవకాయ. అందుకోసమని ఇలాగా వేసేసుకుందాం, ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు చూశారు కదా, ఆవకాయని మళ్ళీ మనం కలిపేసుకుని ఈజీగా ఉంటుందని అందులో కలిపాను. కలిపి దీన్ని ఇందులోకి తీసేసాను. మనం ఇందాకలా కేజీ నూనె పోసామన్నమాట. ఆ గిన్నె నిండా గిన్నె నూనె పోసాను. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా మళ్ళీ ఇందులో ఒక అరకిలో నూనె పోస్తున్నాను అనమాట. అంతే, దీని మీద మూత పెట్టేసుకుని మనం పక్కకి ఉంచేసుకోవటమే. అయితే ఇది ఇంత నిండా వచ్చేసింది కదా అని మీరు అనుకోవచ్చు. ఇది పొద్దుటికి కిందకి దిగిపోతుందండి. పచ్చి ముక్క అంతా ఊరిపోయి కిందకి దిగిపోతుంది అనమాట. దిగిపోయి చక్కగా ఇది అవుతుంది. మీకు రేపు పొద్దున చూపిస్తాను. అలాగనే ఉల్లిపాయలు కూడా ఇంకా నేను వెల్లుల్లిపాయలు కూడా వేయలేదండి. ఇది పచ్చి ఆవకాయ, పరమట ఆవకాయ అంటాం మేము, కారం ఆవకాయ అంటారు కొంతమంది, ఉప్పు ఆవకాయ అంటారు. చూసారా, ఇది మూడో రోజుకి ఎలా నూనె అంతా పైకి తేలిపోయిందో చూడండి. నేను చెప్పాను కదా, మీద వరకు ఉన్న కిందకి వెళ్ళిపోతుందండి అది అని, అలా వెళ్ళిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకుందాం.
చూస్తున్నారా ఎంత ఎర్రగా ఎంత బాగా ఉందో. అడుగు నుంచి కూడా మనం కలిపేసుకోవాలన్నమాట దీన్ని, ఎక్కడ ఇది లేకుండా అడుగు నుంచి మనం కలుపుకుంటే చక్కగా ఇంకా ఉన్నదేమైనా ఉంటే ఊరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇవాళ మనం చూసుకుని అవసరమైతే మళ్ళీ ఇంకొంచెం నూనె వేసుకోవాలన్నమాట. ఇదండి పచ్చావకాయ. మనం పచ్చావకాయ, అదే పుల్లావకాయ, పడమట ఆవకాయ దీంట్లోకి తీసుకుందాం. ఓకేనా అండి? మూత తీసి పక్కన పెట్టుకుని ఇది పట్టుకుని వెళ్ళి తీసుకుందాం. చూస్తున్నారు కదా ఆవకాయ. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేనో. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తా లింకెందుకురా. సుబ్ర బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాటలాగా మనం దీన్ని దీంట్లోకి తీసుకుందాం, జస్ట్ టేస్ట్కి. ఇంకెందుకండి లేటు, మరి కొద్దిగా అన్నం పెట్టుకుని ఆవకాయ వేసుకుని తినేద్దామా మరి, నెయ్యి వేసుకుని ఎలా ఉందో టేస్ట్ చూసేద్దామా మరి. చూడండి ఏమి కలర్ అండి, ఆహా ఏమి రుచి అనరామై మరచి. కొంచెం నెయ్యి కూడా దట్టించి, బాగా నెయ్యి దట్టించి కారం కారంగా పుల్లావకాయ తింటే దాని టేస్టే వేరబ్బా. చూడండి ఆ కలర్ ఏమి కలర్ అండి. కాశ్మీరీ మిర్చి కలర్ వేస్తేనే ఇది సంవత్సరం అంతా కూడా ఇది ఇలాగే ఉంటుందండి కలరు. ముక్క అయితే మెత్తబడదు, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, టేస్ట్ చేయండి మీరు కూడా. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా అండి? కంపల్సరిగా పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఉంటాను, మీ మీనాక్షి రాజశేఖర్.